Sobhita Dhulipala తెలుగమ్మాయి అయినప్పటికీ బాలీవుడ్లోనే ఎక్కువ సినిమాలు చేస్తుంది. తెలుగులో కూడా పలు సినిమాలు చేసిన శోభితకు ఇప్పటి వరకు కోరుకున్న స్టేటస్ మాత్రం రాలేదు. గత డిసెంబర్లో నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకుని మూవీస్ నుంచి కొంత గ్యాప్ తీసుకున్న శోభిత ఇప్పుడు మళ్లీ తిరిగి యాక్టింగ్లో బిజీ అవ్వాలనుకుంటోంది. అయితే ఇప్పుడు శోభితకు ఓ బంపర్ ఆఫర్ వచ్చినట్టు తెలుస్తోంది. సంచలన దర్శకుడు pa ranjith దర్శకత్వంలో శోభిత హీరోయిన్ గా నటించనున్నట్టు సమాచారం. రంజిత్ సినిమాలోని కథలే కాదు, ఆయన డైరెక్షన్ కూడా వేరే డైరెక్టర్ల సినిమాలకు చాలా భిన్నంగా ఉంటుంది. ప్రస్తుతం రంజిత్ వెట్టు అని చేస్తున్న సినిమా చేస్తున్నాడు. ఇందులో దినేష్ హీరోగా నటిస్తూ ఉండగా ఆర్య విలన్ గా చేస్తున్నాడు. ఈ సినిమాలో శోభిత హీరోయిన్ గా ఎంపికైనట్టు తెలుస్తోంది. రంజిత్ సినిమాలో నటించే నటీనటులకు ఎప్పుడూ మంచి గుర్తింపుతో పాటు క్రేజ్ కూడా వస్తుంది. దానికి కారణం ఆయన తను అనుకున్న పాత్రకు సరిగ్గా సరిపోతారనుకుంటేనే వారిని అప్రోచ్ అవుతారు. అలాంటి రంజిత్ దర్శకత్వంలో నటించే ఛాన్స్ దక్కిందంటే శోభితకు ఇది బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. పెళ్లి తర్వాత నాగచైతన్య తండేల్ మూవీతో హిట్ కొట్టినట్టు శోభిత కూడా ఈ సినిమాతో హిట్ కొడుతుందేమో చూడాలి.